పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలు గురువారం రోజున దీని గురించి అది తెల్ల రేషన్ కార్డు దరఖాస్తులను స్థానిక సప్తగిరి కాలనీ ఆరవ డివిజన్లో దరఖాస్తుల ప్రక్రియ మొదలుపెట్టారు. దీనికి ముఖ్య అతిథిగా Ramagundam municipal corporation deputy commissioner పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ.
ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఆరో డివిజన్ లో ఉన్నాము. మరి సప్తగిరి కాలనీ వాసులకు వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పథకాలను, గ్యారంటీ పథకాలను మరి అమలు చేసింది. అది ఆ దరఖాస్తులు ఈ రోజే మొదలయ్యాయి. ఇక్కడ మనతో మరి మున్సిపల్ కమిషనర్ మరి డిప్యూటీ కమిషనర్ గారు మనతో ఉన్నారు. మరి వారి మాటలను తెలుసుకుందాం. ఇక్కడ ప్రజలకు ఎలా ఇబ్బంది కలగకుండా మరి ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారంగా ఎనిమిది డివిజన్లలో ఈరోజు మేము ప్రజాపాలన వార్డు సభలు నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ ప్రజలకు కూర్చుంటానికి టెంట్లు, మంచినీరు మరియు ఇతర వారికి దరఖాస్తు స్వీకరణ కౌంటర్లు కూడా ఏర్పాటు చేసినాము. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే ఇది ఆరో తారీఖే కాదు వరకు మొత్తం ఈ సంవత్సరం పొడుగునా ఈ అప్లికేషన్ ఏ అప్లికేషన్ మనం మున్సిపల్ కార్యాలయం తీసుకుంటాము. ఆసరా పెన్షను, మన మహాలక్ష్మి కావచ్చు, మన ఆసరా పెన్షను, భూసేకరణ, చేయూత లాంటి స్త్రీలు కానీ ఇవన్నీ మాత్రం అప్లికేషన్ మున్సిపల్ తీసుకుంటాము. ఒక రేషన్ కార్డు మాత్రం మున్సిపల్ ఆఫీస్లో ఇవ్వవచ్చు. మీకు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఎంత ఈ రోజు మేము ఆరు గంటల వరకు చేసినా మీకు ఎప్పుడు ఇచ్చినా ఏ టైంలో మాకు మున్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ అందజేసినా మేము తీసుకుంటాం, రెడీ ఉన్నాము. దానికి ఏమీ టైం లిమిట్ లేదు. కావున దయచేసి ప్రజలంతా తొందరపడి ఆ తొందరపడి ఒకరొకరు మన కుట్లాడుకోకుండా క్రమశిక్షణ నిల్చొని మీ దరఖాస్తులు ఇవ్వండి. దరఖాస్తు ఇయ్యలేక వారు కూడా మున్సిపల్ కౌ మున్సిపల్ కార్యాలయంలో స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేసినాము. మీరు ఎప్పుడు వచ్చినా ఏ టైం మున్సిపల్ కార్యాలయం టైం వేళ సమయం వేళ వచ్చినా మేము దరఖాస్తు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి అందరూ సహకరించండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. Thank you.
Thank you. మరి మనతో ఇప్పుడు ఆరో డివిజన్ కార్పొరేటర్ మరి శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఆరవ డివిజన్లో ఈ యొక్క అప్లికేషన్ ప్రక్రియ ఆరు తారీఖు వరకు మున్సిపల్ ఆఫీసులో కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మాత్రము రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇక్కడ తీసుకుంటారు. కనుక అప్లికేబుల్స్ ఎవరైతే ఉన్నారో గందరగోళానికి గురి కాకుండా వారి యొక్క అప్లికేషన్ నిమ్మలంగా నింపి ఆరు తారీఖు వరకు ఇచ్చినా కూడా ఆఫీసులో తీసుకొని ఉంటున్నారు. కనుక మేము కూడా మా సేవలు వినియోగిస్తాము. మీకు కావాల్సిన ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేము చెప్పడానికి తెలియజేస్తున్నాము. కనుక మీరు ముఖ్యంగా ఏంటంటే అందరూ కూడా క్యూ లైన్ లో ఉండి ఇస్తే మీకు బాగుంటుంది అనేసి మేము కూడా కోరుకుంటున్నాము. ఫస్ట్ ఏంటంటే అప్లికేషన్ వైజ్గా మేము చెప్తాం మీకు. ఆల్రెడీ ఇందులో పెన్షన్ వచ్చేవారు ఇట్లా ఎవరైనా ఉంటే ఇట్లా అప్లికేషన్ పెట్టుకోని అవసరం లేదు. ఓన్లీ పెన్షన్ రాని వారు పెట్టుకోండి. ఇంకా మిగిలిన ఐదు గ్యారెంటీలకు సంబంధించి ఎవరికైనా కూడా ఏమైనా కావాల్సినవి ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు లేని వారు కూడా ఇది పెట్టుకోనికి అర్హులు. ఆధార్ కార్డు ఒక జిరాక్స్ పెట్టుకోండి. ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్, ఆధార్ నెంబర్లు మొదటి పేజీలో వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఉంటాయి. అందులో పెట్టి ఆరు కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఆరు కౌంటర్లలో ఇవ్వండి, మీకు రసీదు ఇస్తారు. తర్వాత మీరు ఆ రసీదు దగ్గర పెట్టుకోండి అని తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో ఆరు డివిజన్ కార్పొరేటర్ శ్రీనివాస్, కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని దరఖాస్తులను అందజేశారు.